శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురుదేవదత్త. శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబేస్వామి సద్గురు చరిత్ర ఉత్తరార్ధము. మూడవ రోజు పారాయణం, శనివారం, పన్నెండవ అధ్యాయం. తొలి పలుకు. నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిదే, స్మృతిం తే దేహి మాం రక్ష భక్తిం తే దేహి మే దృఢాం. ఆదౌ యస్సభవో సభౌ హి దత్త విభజన స్టెంబేకులోద్భాసకో బాల్యే బ్రహ్మతపో తపోనుకూల పఠనం పశ్చాత్ గృహస్థాశ్రమం తత్ర శ్రీ గురుదత్త పాదభజనం సంసార త్యాగ సత సతః అబ్రహ్మాస్థితి లోకదేశిక నమం నమః శ్రీ వాసుదేవాయతే. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ వాసుదేవానంద సరస్వతి వారి సరస్వతి స్వామి వారి పూర్వాశ్రమమునకు సంబంధించిన చరిత్ర. ఈ గ్రంథం యొక్క పూర్వభాగమును వివరించబడిన విధముగానే సన్యాస దీక్షానంతరం శ్రీ స్వామివారు జరిపిన ఇరవై మూడు చాతుర్మాస దీక్షా సమయంలోని విశేషములు, ఆసేతు సీతాచలం కాలినడకన ముమ్మారు వారు పర్యటించి ప్రకటించిన లోకోత్తర మహిమాతిశయములు ఈ గ్రంథం యొక్క ఉత్తరార్ధమునందు శ్రీ దత్తాత్రేయుడు శ్రీ దత్తాత్రేయ ఢుండి రాజకవీశ్వర్ విపులముగా వర్ణించిరి. ఈ అధ్యాయం నుంచి యాభై ఒకటవ అధ్యాయం వరకు మొత్తం నలభై అధ్యాయాల ఉత్తరార్ధ చరిత్రలో ఆయా విశేషములను మనము కూలంకుష కుల కూలంకుషంగా తెలుసుకునగలము. పువ్వు పుట్టగనే పరిమళించినట్లు టెంబే మహారాజు బాల్యం నుంచి తాము మహాసిద్ధినందు వరకు వెల్లడించిన అసాధారణ దివ్య ప్రతిభాశక్తులు గమనించిన ప్రతి వ్యక్తికి వారు సాక్షాత్ శ్రీ దత్తాత్రేయ స్వామియేనన్న విషయము స్పష్టపడక మానదు. శ్రీ దత్తప్రభు ప్రత్యక్షంగా వారితో సంభాషించుట సంభాషించుచుండుట ఈ విషయమును మరింత ధృవపడుచున్నది ధృవపరచుచున్నది. ఈ అధ్యాయంలో శ్రీ స్వామివారు ఉజ్జయినిలో జరిపిన ప్రథమ చాతుర్మాస దీక్షా విశేషములు తెలుపబడినవి. ముందుగా వారి దైనందిన కార్యక్రమం ఏ విధంగా ఉండెనో తెలుసుకుందాము. మొదటి చాతుర్మాస దీక్ష ఉజ్జయిని, శక సంవత్సరం పద్దెనిమిది వందల పదమూడు. దైనందిన కార్యక్రమము. దత్తప్రభువు ఆజ్ఞాపించిన ప్రకారం శ్రీ ఉజ్జయినిలో నివసిస్తున్న శ్రీ నారాయణానంద సరస్వతి స్వామి వారి నుంచి మహారాజ్ కరదండము గ్రహించిరి. సర్వత్రా వర్ణ వర్ణాశ్రమాచార ధర్మలోపములు ప్రబలముగా కలుగుచుండున్న కలుగుచున్నందువలన భరతఖండములో కాలినడకన సంచరించే లోకులకు ఉపదేశమొసగి ధర్మ సంస్థాపనము చేయవలసినదిగా ఆయనను దత్తప్రభు ఆజ్ఞాపించెను. తుదిక్షణం వరకు మహారాజ్ ఆ విధంగానే ఆచరించుచుండిరి. దండము పరిగ్ర గ్రహించిన పిదప ప్రథమ చాతుర్మాస దీక్షను వారు ఉజ్జయినిలో జరిపిరి. గురువుగారు బలవంతం చేసి ఆపుటచే వారు కొన్నాళ్లు ఉజ్జయినిలోనే నివసించిరి. ఆయన దైనందిన కార్యక్రమము నియమబద్ధంగా ఉండెడిది. వారు వేకువజాముననే నిద్రలేచి శౌచము, ముఖ మార్జన మాచరించి స్నానం చేసేటివారు. తరువాత దండతర్పణము, ప్రజ ప్రణవ జపము చేసి దత్తమూర్తిని అభిషేకించి భస్మముల భస్మములను అద్రడివారు. సన్యాసులకు పూలు తెంచుటకు ఆజ్ఞ లేకపోవుట చేత ఎవరైనా తెచ్చి ఇచ్చినచో ఆ పూలతో పూజించడివారు. పూలు దొరకని సమయంలో ఒక్క భస్మావలేపనమే చేసడివారు. విద్యార్థులెవరైనాను వచ్చినచో వేదము శాస్త్రము చెప్పడివారు. మధ్యాహ్నం మరలా స్నానం చేసి నిత్యకర్మ అయిన తరువాత దక్షిణాది బ్రాహ్మణుల ఇంటనే భిక్ష గ్రహించి తెచ్చుకుని వచ్చి ఆ భిక్షనంతయు కలిపి ఒక కబళముగా చేసుకుని భుజించు చుండెడివారు. నిత్యము మూడు గృహముల నుండి మాత్రమే భిక్షను గ్రహింపవలెనను నియమము వారికి ఉండెడిది. మధ్యాహ్నం ఎవరైనాను శాస్త్రీయ విషయములలో సందేహములు కలిగి ప్రశ్నించినచో ఆ ప్రశ్నలకన్నింటికీ సంతృప్తికరంగా యథావిధిగా సమాధానాలను ఒసగేవారు. సాయంకాలం మరలా స్నానం చేసి అనుష్ఠానం అనురించుకుని పురాణం చెప్పెడివారు. వారి పురాణ ప్రవచనం అపూర్వమైన శ్రోతలను ముగ్ధులను చేసేది. సోప సోపపత్తికముగా సప్ర సప్రమాణముగా అన్ని విషయములను నిరూపించి అందరినీ ఒప్పించడివారు. పురాణ ప్రవచన సమయమున శ్రోతలుగా అన్ని వర్ణముల వారును స్త్రీలను అన్ని వర్ణముల వారును స్త్రీలను వచ్చేవారు. కనుక వేదవాక్యములు నోటితో పలకరాదు. అట్లు చేసిన వేద పురుషుడు శపించును. కావున వారు తమ ప్రవచనములందు వేదవాక్యములకు సంబంధించిన అర్థములను మాత్రమే వివరించడివారు. మహారాజుకు మొదటి నుండి సంగ్రహ సంగ్రహేచ్ఛ లేకుండెడిది. ఆయన దగ్గర నాలుగు లంగోటీలు, రెండు సాటికలు సాటీలు, ఒక కరదండము, కర్రతో గాని లేదా కంచుతో గాని చేసిన ఒక కమండలము ఇవి మాత్రమే ఉండెడివి. ఎప్పుడైనను ఆయన ధావళి వాడుచుండెడివారు. ఉపనిషద్ గ్రంథములు, పంచాయతన్ సంపుష్టము, కరండ, రెండు దత్తమూర్తులు, నీళ్లు తో తోడుకొనుటకు ఒక త్రాడు ఆయన దగ్గర ఉండేవి. అవి తప్ప మరి వేనిని తమ దగ్గర ఉంచుకొనడి వారు కారు. ఎవరి చేతను సేవ చేయించుకొనడి వారు కారు. ఎవరిని తాకినను శౌచము పోయి శౌచము పోయి వచ్చినను తప్పనిసరిగా స్నానం చేసేటివారు. ఏ వేళలోనైనను పాదరక్షకులు లేకనే కాలినడకతో ప్రయాణం చేసేటివారు. సిద్ధులన్నీ వారి వశమై ఉన్నను ఎన్నడూ వారిని తమ కొరకై ఉపయోగించుకొనడి వారు కారు. అట్లు అత్యంత కఠిన శాస్త్రీయ నియమాలను వారు పాటించుట చేత వారి స సదుపదేశములను జనులు వెంటనే నమ్మి అమలుపరచుచుండిరి. ఆ విధముగా మహారాజు ప్రవర్తనము ఆదర్శప్రాయంగా ఉండుట చేతనే జనులలో నానాటికి వారి ఎడ భక్తి శ్రద్ధలు అధికతరము కాజొచ్చెను. ఖాళీబయ్య. భాద్రపద శుద్ధ పౌర్ణమి నాడు చాతుర్మాస దీక్ష విరమణమైన తరువాత మహారాజు ఉజ్జయిని నుంచి బయలుదేరి మహత్పూర్ చేరుకుని అచ్చట మకాన్ చేసిరి. దక్షిణాది బ్రాహ్మణుల ఇళ్లలో తప్ప ఇతర బ్రాహ్మణుల ఇండ్లలో భిక్ష గ్రహించరాదన్న నియమం ఉండటం వలన భిక్ష దొరకక మహారాజు కొన్ని దినములు ఉపవాసం ఉండవలసి వచ్చేది. ఉపవాస సమయంలో కూడా పది క్రోసుల దూరము వారు నడిచెడివారు. ఆ నియమం ఎప్పుడునూ తప్పెడివారు కారు. ఎచ్చటైనను మమకామున్న చోట దత్తప్రభు ఆజ్ఞానుసారం సన్మార్గము ఉపదేశించడివారు. వారే గ్రామం పోయినను వారి శాంతి విద్యాతపములను చూచి భక్తి తత్పరులై వారిని తమ గ్రామం నందే ఉండుడని జనులు బలవంతం చేసెడివారు. చాతుర్మాస దీక్షాకాలమున మహారాజ్ తీర్థక్షేత్రముల యందు నివసించుచుండెడివారు. ఇతర సమయముల యందు మూడు రోజుల కంటే ఎక్కువగా నెక్కడను ఉండెడివారు కారు. కానీ గ్రామస్తుల భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉండి తమ వలన వారికి మేలు కలుగునని దత్తప్రభు సూచించినప్పుడు మాత్రమే మరికొన్ని రోజులు వారితో గడిపేవారు. ఆ విధంగా మహా మహాత్పూర్లో వారు కొన్ని రోజులు ఉండిరి. ఆ గ్రామంలో ఖాళీ భక్తుడైన ఖాళీ భయ్యా అను పేరు గల బ్రాహ్మణుడొకడు ఉండేవాడు. అతడు మొదటి నుండి ఆచార నిష్టలతో నుండి దైవానుగ్రహం పొందెను. తపస్సు చేసి జ్ఞాన సంపన్నుడయ్యెను. ఒకసారి గ్వాలియర్ సింధియా మహారాజ్ శ్రావణ మాసంలో ఒక లక్ష బ్రాహ్మణ సమారాధన చేయించిరి. ఆ సమయంన కాళీభయ్య అచ్చటికి పోయి బయ బయట పారవేసిన పులి విస్తరాకులలోని పదార్థాలను తినెను. అప్పటి నుంచి ఆయనకు పిచ్చి ఎత్తి రాళ్ళు విసురుట, తిట్టుట, బ్రాహ్మణులు ఎవరైనా భిక్షకు పెట్టినా ఆ భిక్షను పారద్రోయుట, మరలా మరి ఒక చోటికి పోయి భిక్షమెత్తుట మొదలైన పిచ్చి పనులు చేయుచుండెను. అందరూ అతని చూచి పిచ్చివాడు అనుకొనిరి. మహారాజు అక్కడకు పోయి అతని చర్యను గమనించెను. ఖాళీబయ్య పిచ్చివాడు కాడు, సిద్ధపురుషుడని గ్రహించెను. ఈయన మహానుభావుడు, మీరు ఈయనను బాధించరాదు, ఈయనకు కోపం వచ్చినచో మీరు సర్వనాశనం అయిపోయెదరు అని వారు జ జనులను హెచ్చరించిరి. ఆ హెచ్చరికకు ఆ జనులందరూ భయపడి అప్పటి నుంచి వారందరూ ఖాళీబయ్యాపై ఆదరాభిమానాలను కలిగి ఉండిరి. రా రామ్జీ అను పేరుగల ఒక బ్రాహ్మణుడు కాళీబయ్యాను సేవించుచుండెను. ఆయనకు స్నానం చేయించుట, భోజనం పెట్టుట, బట్టలు కట్టుట, ఇంటికి తీసుకుని వచ్చుట, పరుండబెట్టుట మొదలగు పనులన్నీ చేయుచుండెను. ఎక్కడికైనాను కాళీబయ్య నడిచిపోవునప్పుడు ఊతముగా ఉండునని పట్టుకొనుటకు ఒక చేతికర్రనిచ్చెను. ఒక సమయంలో రామ్జీ గురువు గారు ఆ గ్రామమునకు వచ్చెను. కాళీబయ్య ఇంటిలో రామ్జీ ఉన్న విషయం తెలుసుకుని అక్కడకు పోయెను. ఆయన తన ఇంటిలోకి రాగానే కాళీబయ్య తన చేతి కర్రతో రామ్జీని బలంగా కొట్టెను. అది చూచి తనను కూడా ఆయన కొట్టునేమోనన్న భయంతో వెంటనే రామ్జీ గురువుగారు అక్కడి నుంచి పలాయనం చిత్తగించిరి. కాళీబయ్య తన చేతిలోని కర్రను రెండు ముక్కలు చేసి, ఇదిగో నీ కర్రను నువ్వే తీసుకో అని రెండు ఆ రెండు ముక్కలు రామ్జీ మీద విసిరివేసి ఎక్కడికో వెడలిపోయెను. కాళీబయ్య తనను కర్రతో కొట్టినప్పుడు ఎవరో పూలు చల్లినట్లు అనిపించిందే గాని రామ్జీకి ఎటువంటి బాధ కలగలేదు. ఆ క్షణం నుంచి రామ్జీకి గురుప్రసాదం పుష్కలంగా లభించెను. తన దేహత్యాగమునకు నలభై దినముల ముందు కాళీబయ్య ఉన్మాద స్థితిని వదిలి సదా ధ్యాన సమాధినిష్ఠుడై ఉండెడివాడు. శక సంవత్సరం పద్దెనిమిది వందల ఇరవై రెండులో ఆయన దేహత్యాగాన్ని చేసెను. కేశవరావు వృత్తాంతము. మహత్పూర్ నుంచి మహారాజ్ సారంగపురం చేరుకొనిరి.
అచ్చటి వారు బలవంతం చేయుటచే కొన్ని రోజులు వారు అక్కడ ఉండవలసి వచ్చెను. అనేకులు ఆయన దర్శనార్థం వచ్చుచుండిరి. మహారాజ్ దయవలన అందరి కోరికలు తీరుచుండెను. ఆ గ్రామంలో కేశవరావు అను నాస్తికుడొకడుండెను. అతడు they దేవీ డాక్టరు. అతడు ప్రతిరోజు మహారాజ్ను మహారాజ్ దర్శనార్థం వచ్చడి భక్తులను ఊరకనే నిందించుచుండెను. అతడు జన్మతః బ్రాహ్మణుడైనను స్నానము, సంధ్యా నైవేద్యం, వైశ్వదైవము మున్నగు ఆచారములన్నింటినీ ఎప్పుడో గుంటలో పెట్టి గంట వాయించినాడు. ఒకరోజు అతడు మహారాజ్ దర్శనంనకై పోయెను. ఆ రోజు ప్రతిదినం వచ్చే వారి కంటే ఎక్కువ మంది భక్తులు మహారాజ్ చుట్టూను పరివేష్టించి ఉండిరి. ఆ సమయంలో కేశవరావు మహారాజ్ దగ్గరకు పోయి తన ఇంటికి భిక్షకు రావాల్సిందని వారిని అభ్యర్థించెను. అప్పుడు మహారాజ్, నీవు బ్రాహ్మణుడుగా నాకు కనిపించటం లేదు, మీ ఇంటిలో నైవేద్య వైశ్వదేవములు లేవు, కనుక మీ ఇంటికి నేను రాను అని నిష్కర్షంగా నిర్మమాటంగా స్పష్టంగా చెప్పిరి. అప్పుడు కేశవరావు, మీరు పూనా కరాడా బ్రాహ్మణులు, మా ఇంటిలో నైవేద్య వైశ్వదేవములు లేవు, నేను బ్రాహ్మణ కర్మలు చెయ్యను, మీరు వచ్చినచో ఎవరి చేతనైనను చేయించదను అని పలికెను. ఆ మాటలు విని మహారాజ్ కోపించి, ఛీ, భిక్షకు మీ ఇంటికి వచ్చుటయా, నీ ముఖం చూచిననే పాపము వచ్చును, పో పొమ్మని కసురుకొనిరి. అది వినగానే కేశవరావుకు అభిమానం తలెత్తెను. అంతమందిలో తనన్నట్లు విమర్శించుచు మహారాజ్ కఠినంగా మాట్లాడటం వలన ఖిన్నుడై మారు పలకక ముఖమింత చేసుకుని విసవిస వెడలిపోయాను. అతడి ఇంటికి వచ్చి అంతమందిలో మహారాజ్ తన్ను గురించి ఏమే ఏమననో తల్లికి చెప్పి, ఆయన ఎంత మహాత్ముడైనను అంతమందిలో అట్లు పలికినా పలికి నన్ను అవమానించుట ఆయనకు తగని పని అని విమర్శింపజొచ్చెను. అప్పుడు తల్లి, ఆ మహారాజ్ అన్న మాటల్లో అసత్యమేమున్నదిరా? మనం బ్రాహ్మణులమై ఉండి మన ఇంటిలో మనము బ్రాహ్మణ కర్మలను ఆచరించుచున్నామా? ఇటువంటి స్థితిలో ఆ మహారాజును మనమే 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 మొగం పెట్టుకుని భిక్షకు పిలవగలము? ఒకవేళ మనము తెలియక పిలిచినను ఆయన ఎందుకు వచ్చును? పైగా ఆయన ఏమో అన్నారని మొగం గంటు పెట్టుకుని ఆయనను తూలనాడుచున్నావా? నీ దోషం నెత్తి చూపి సన్మార్గమున నడువుమని చెప్పినందులకు ఆయనకు కృతజ్ఞుడవై ఉండవలసినది పోయి ఇంత గొడవ చేసి నిందించుచున్నావా? నీకసలు బుద్ధి లేదు, నీవు బాగుపడవు. ఇప్పటికైనాను కళ్ళు తెరిచి ఆయనను క్షమించమని వేడుకొనుము అని కొడుకును మందలించెను. తల్లి మాటలు విని కేశవరావు ఆలోచించెను. అతనికి తన తప్పు తెలిసి వచ్చెను. తాను తాను అనురించిన కృత్యములకు పశ్చాత్తాపపడసాగాను. అచ్చటి జనులు మహారాజును చూచి, వాడు దుర్మార్గుడు, మీరు చెప్పెడి హితం వాడి తలకెక్కదు, మీ మాటలకు కోపం వచ్చి వెళ్ళిపోయినాడు, ఇక ఇక్కడకు రా వాడు అసలు రాడు అని పలికిరి. మహారాజ్ మందహాసం చేసి, తొందరపడక కొంచెం ఆగి చూటుడు, ఏమి జరుగునో మీకే తెలియను అని. కొంతసేపటికి కేశవరావు అమ్మ నేను చాలా తెలివి తక్కువగా ప్ర ప్రవర్తించి తిని. నీవన్నది నిజమే. నాలో బ్రాహ్మణ్యమేమున్నది? ఇటువంటి వాని ఇంటికి ఆ మహారాజ్ ఎట్లు వచ్చెదరు? దేవుని మీద ప్రమాణం చేసి చెప్పుచున్నాను, మహారాజ్ నాపై కరుణించి మన ఇంటికి భిక్షకొచ్చే వరకు నేను అన్నం ముట్టను అని తల్లితో చెప్పి పరుగు పరుగున మహారాజు దగ్గరకు వచ్చి సాష్టాంగ ప్రణామం చేసి గద్గదతో, స్వామి, నేను పాపిని, తెలియక నేనన్న మాటలను మీరు క్షమించవలేను. నాకు మీరే దిక్కు, నాకు దారి మీరే చూపించవలేను. ఇక మీదట మీ మాట ప్రకారమే నడుచుకుందును అని దీనముగా ప్రార్థించెను. కేశవరావులో వచ్చిన మార్పును చూసి అందరూ ఆశ్చర్యపడుచుండిరి. అంతలో కేశవరావు తల్లి అచ్చటికి వచ్చెను. ఆమె మహారాజుకు నమస్కరించి, స్వామి, మీరు మా ఇంటికి భిక్షకు రానంత వరకు ఉపవాసం ఉందునని మా వాడు దేవునిపై ప్రమాణం చేశాడు. మీరు ముందు మా అబ్బాయికి బ్రహ్మకర్మ నేర్పుడు. ఆ కర్మలన్నీ యథావిధిగా వీడు చేయుచున్నాడని నమ్మకం కుదిరిన తర్వాత మా ఇంటికి భిక్షకు రండు. పాలముంచినను నీట ముంచినను మీదే భారమని విన్నవించెను. అందుకు మహారాజు అంగీకరించి కేశవరావుకు సంధ్య, పూజ, నైవేద్యము, వైశ్వదేవము మున్నగు బ్రాహ్మణ కర్మలన్నీ నేర్పిరి. కేశవరావు మహారాజు నేర్పిన కర్మలన్నింటినీ నియమనిష్టలతో ఆచరించుచుండెను. అది చూచి మహారాజు సంతుష్టులై ఒకరోజు వారింటికి భిక్షకు పోయిరి. కేశవరావు తన జన్మ ధన్యమైనదని తెలిసి తన ఉపవాసమునకు స్వస్తి చెప్పి ఆ రోజు అన్నం తినెను. ఆనాటి నుంచి ఆయన దైవ బ్రాహ్మణ భక్తి కలవాడై బ్రాహ్మణ కర్మలు చేయించుచుండెను. నిత్యకర్మలు నిర్వర్తించనిదే పచ్చి మంచినీరైనను త్రాగడివాడు కాడు. సజ్జన సంగతి వలన ఎంతటి భ్రష్టుడైనను సన్మార్గుడెట్లు కాగలడో సజ్జన సంగతి వలన ఎంతటి భ్రష్టుడైనను సన్మార్గుడెట్లు కాగలడో ఈ ఉదంతం మనకు చక్కగా వెల్లడి వెల్లడించుచున్నది. కేశవరావు ఆ గ్రామంనకు రాకపూర్వము పూనాలో నివసించుచుండెను. పెళ్ళైన తర్వాత ఉద్యోగ అన్వేషణలో ఒంటరిగా ఆ గ్రామమునకు వచ్చెను. తనకు వివాహమైన విషయం ఎవరికి తెలియకుండా దాచిపెట్టి మామలే గారి ఇంట నివసించుచుండెను. ఆ విధంగా కొంతకాలం గడిచెను. సారంగపూర్లో కేశవరావు ఉన్న విషయం తెలుసుకుని కాపురం చేయించుటకై యుక్త వయస్కురాలైన తన కుమార్తెను తీసుకుని అతని మామగారు సారంగపూర్ వచ్చెను. ఆ పిల్లతో నేను కాపురం చెయ్యను, ఇక్కడి నుంచి ఆ పిల్లని తీసుకుని పోండి అని కేశవరావు గొడవ చేసెను. మామలేదారు కేశవదారు మామగారిని చూచి, ఇప్పుడు మీరేమీయును మాట్లాడవద్దు, ఆ పిల్లను మా ఇంట్లో కొంతకాలం ఉంచుడు, ఆ తర్వాత నేను నచ్చజెప్పి మీ అమ్మాయి కాపురం చక్కగా చెక్క చేసేదనని చెప్పెను. కొన్నాళ్ళు గడిచిన పిదప ఆ మామలేదారు తాను చెప్పిన విధంగా కేశవరావుకు నచ్చజెప్పి ఆయన భార్యను ఆయనకు అప్పగించెను. ఆ పిల్లతో కేశవరావు సలక్షణముగా కాపురం చేయుచుండెను. కొన్నాళ్లకు కేశవరావుకు ఒక కుమారుడు పుట్టెను. ఆ పిల్లవాడు బారడుండెను. వాడు ఆజానుబాహుడు, చిదిమి దీపం పెట్టినట్లు ముద్దులు మూటగట్టుచుండెను. ఆ యూరిలోని వారందరూ ఆ పిల్లవాడిని అల్లారుముద్దుగా చూచుకొంచుండిరి. ఆ పిల్లవానికి ఐదేండ్లు వచ్చినవి. కొన్ని ప్రార ప్రార్థనా శ్లోకాలు అతడు కంఠస్థం చేసి శ్రావ్యంగా చదువుకుచుండెడివాడు. ఒకరోజు వారింటికి ఒక జటాధారి వచ్చెను. ఆ పిల్లవాడాయన్ని చూచి వినయంతో పాదాభివందనం చేసెను. ఆ యోగి ఆ పిల్లవాడిని చూచి, ఏమిరా, ఈ ప్రపంచంలో ఇంకనూ ఎన్నాళ్లు తగులుకొని ఉండేదా అని ప్రశ్నించెను. రేపటి వరకు మాత్రమేనని ఆ పిల్లవాడు పలికెను. ఆ మాట విని శిరః కంపనం చేసి ఆ జటాధారి తన దాని తానే హేగెను. వారిరువురి మాటలోని భావమేమో తెలియక దగ్గరున్న వారు ఆశ్చర్యపడిరి. మరునాడు ఆ పిల్లవాడు ప్రొద్దున్నే లేచి స్నానం చేసెను. ఇంట్లోని వారికి, బంధువులకు, పెద్దలకు నమస్కరించెను. గ్రామస్తులందరినీ కలుసుకుని వందనం ఆచరించి మీరందరూ సద్బుద్ధి కలిగి పరమేశ్వరునిపై విశ్వాసాన్ని ఉంచి మెలుగుడని చెప్పి సెలవు తీసుకుని ఇంటికి వచ్చెను. ఎప్పటికీ మీ పాద సన్నిధి నాకు లభించినట్లు గ్రహింపుడని ప్రార్థించి దేవునకు నమస్కరించి అందరి సమక్షమున దేహమును విడిచెను. అది చూచి అందరూ దుఃఖించిరి. ఆ పిల్లవాని తల్లి మాత్రం దుఃఖపడక అతి వివేకబుద్ధితో వైరాగ్యభావంతో జాతస్య మరణం ధ్రువం రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ ఇత్యాది కొన్ని ముఖ్య వాక్యములను బోధించి తాను కూడా ఆరు నెలలు పండరీపురమునందు దేహత్యాగం చేయగలనని చెప్పెను. అందరూ ఆ మాటలు విని అచ్చరు ఉందిరి. ఈ తల్లి కొడుకులు పూర్వజన్మలో యోగభ్రష్టులై ఈ జన్మలెత్తినారు. వీరు సామాన్యులు కారని అనుకుని ఎవరి ఇంట్లకు వారు వెళ్ళిపోయిరి. కొన్ని రోజులు గడిచెను. ఒకరోజు ఆమె కేశవరావును చూచి పండరీపురం పోదమా అని అడిగెను. కేశవరావు సరే అని భార్యను తీసుకుని బయలుదేరను. మామ్లేదారు ఇంటిలోని వారందరూ వారిని వెంబడించిరి. వారందరూ పండరీపురం చేరుకునిరి. ఆ రోజు ఏకాదశి. చంద్రభాగా నదిలో అందరూ స్నానం చేసి ఆలయంలోనికి ప్రవేశించి పాండురంగ దర్శనాన్ని చేసుకున్నారు. కేశవరావు భార్య దేవునకు నమస్కరించిన తరువాత పతికి పాదాభివందనం చేసి, ఇప్పుడు నేను పోవుచున్నాను, వంశాంకురం లేకపోయినని మీరు విచారించవద్దు. పూనాలో మూరో పంత్ కుటుంబంలోని పిల్లతో మీకు మరలా వివాహం కాగలదు. మీకు ఒక కుమారుడు జన్మించి వంశాభివృద్ధి చేయునని చెప్పి అందరికడ సెలవు తీసుకుని హరినామస్మరణ చేయించు ప్రాణములు విడిచెను. తదుపరి ఆమె ఉత్తర క్రియలన్నీ నిర్వర్తించి కేశవరావు పూనాకు వెళ్ళెను. భార్య చెప్పిన ప్రకారం మూరో పంతి ఇంటికి పోయి తన వివాహ విషయమై పిల్ల తల్లిదండ్రులతో మాట్లాడెను. కానీ వారందుకు సమ్మతించక రెండవ పెళ్లివానికి మా పిల్లనివ్వమని ఖరాఖండితంగా చెప్పిరి. తన భార్య చెప్పినట్లుగా ఈ వివాహం తప్పక జరగగలదన్న నమ్మకంతో అతడు బహుదా ప్రయత్నించి తుదకు సఫలీకృతుడయ్యెను. భార్యతో కలిసి అతడు సారంగపూర్ వెళ్ళి తిరిగి వచ్చెను. తన అనుభవంలో ఇన్ని అపూర్వ సంఘటనలు జరిగి ఉన్నను ప్రారబ్ధవశమున కేశవరావుకు మధ్యలో నాస్తికత్వం పట్టుకొనెను. మహారాజ్ దర్శనం చేత ఆ ప్రారబ్ధమంతయు తొలగిపోయి ఆయన దైవభక్తి కలవాడయ్యెను. బడవాయిలో గృహ విగ్రహ స్థాపన. మహారాజ్ దగ్గర రెండు దత్తమూర్తులు ఉండేవి. ఈ చరిత్ర పూర్వభాగంన నాలుగవ అధ్యాయంలో చెప్పబడింది. అందులో ఒకటి కాగల్ గ్రామంలో తయారు చేయించి తెచ్చినది. రెండవది మాణ్గావ్లో తయారు చేయించినది. సారంగపూర్ గ్రామస్తుడైన గోవిందరావు నాన్నతడు ఒకనాడు ఆ మూర్తులలో పెద్ద మూర్తిని పూజకై తన కొసగడని మహారాజును ప్రార్థించెను. ఈ రెండు మూర్తుల్లో ఏదియూ నీకు ఉపయోగించదు, వాణ్ణెక్కడైనను ఎక్కడైనను స్థాపించవలని అనుకుంటున్నాను. మొదట నేను ఎవరికైనాను వీనిని ఇవ్వవలసి ఇవ్వవలేనని తలచి తిని, కానీ ఆ తర్వాత అట్లు చేసిన ఆ మూర్తులను గ్రహించిన వారు అష్టకష్టములు పడుదురని దత్తప్రభు చెప్పుట చేత నా వద్దనే ఉంచుకుంటుని అని మహారాజ్ చెప్పిరి. కానీ గోవిందరావు ఆ మాటలను లెక్కబెట్టక బలవంతంగా మహారాజును సమ్మతింపజేసి ఆ దత్తమూర్తిని తీసుకొనెను. తర్వాత ఒక మందిరం నిర్మించి ఆ దత్తమూర్తిని అందున ఉంచెను. అది జరిగిన స్వల్పకాలానికి ఆయన ఏకైక పుత్రుడు అకస్మాత్తుగా మరణించెను. ఆయన కూడా జబ్బు పడెను. ఆ సమయంలో ఆయనకు బడవాయిలో ఉన్న వాసుదేవ దత్త మందిరమునకు తిరిగి నన్ను అప్పగింపుము అని ఆ మూర్తి చెప్పినట్లుగా దృష్టాంతమాయెను. బడవాయ్ దత్తమందిరమున గల బ్రహ్మచారి లక్ష్మణ బువాకు సారంగపురం నుంచి నన్ను తీసుకుని రమ్మని దత్తప్రభు చెప్పినట్టు దృష్టాంతమయ్యెను. లక్ష్మణ్ బువా సారంగపురం వచ్చి ఆ మూర్తిని గ్రహించి నర్మదా తీరమున గల బడవాయిలోని దత్తమందిరమున దానిని స్థాపించెను. అగ్నిహోత్రి బువా కొడుకు. సారంగపురము నుంచి మహారాజ్ బయలుదేరి పోవుచుండిరి. మార్గమధ్యమున కుంభవృష్టి కురిసినందున చేరువలోనున్న బజరంగడ్డ బజరంగగడ్డ అను గ్రామంలోనికి పోయి అగ్నిహోత్రి బువా ఇంటి ముందు వసారాలో గల ఆరుగుపై నిల్చుండిరి. మహారాజ్ సారంగపురం నుంచి బయలుదేరు బయలుదేరుటకు ముందే ఆయన తమ ఇంటికి ఆహ్వానించి సగౌరవంగా తోడ్కొని రావలేనని అగ్నిహోత్రి బువా తల్చి ఉండెను. మహారాజ్ తన ఇంటికి వచ్చిన సమయమున ఆయన ఇంటిలో లేడు. ఏదో పని మీద బయటకెళ్ళెను. మహారాజ్ తడిసిన బట్టలు పిండుకొని చుండిరి. పద్దెనిమిది ఏండ్ల ప్రాయంలోనున్న బువా కొడుకు బయటికొచ్చి మహారాజును చూచెను. ఎవరో బైరాగి అని అనుకుని కోపంతో, ఎవరు నీవు? ఎవరినడిగి ఇక్కడకు నిలబడితివి? నీ ఈ ఇల్లు నీకోసం కట్టించలేదు. వెంటనే ఇక్కడి నుంచి లేచిపో. లేకపోయినా నీ వస్తువులన్నింటికీ వీధిలో గిర గిరవా గిరవాటు చే వేయవలసి వస్తు వచ్చునని అడ్డదిడ్డంగా మాట్లాడుచుండెను. మహారాజు ఒకసారి అతని వైపు చూచి మౌనంగా ఆ చెట్టు నుంచి బయలుదేరి ఊరి వెలుపలకు వచ్చి ఒక చెట్టు క్రింద కూర్చుండిరి. ఆ విధముగా రాత్రంతయు గడిపిరి. మరలా మరునాడు ప్రయాణాన్ని సాగించిరి. మహారాజు అట్లు వెళ్ళగానే ఆ పిల్లవానికి తల తిరుగుట ప్రారంభించెను. పిచ్చి లక్షణములు కనిపెట్టెను. అందరినీ కొట్టుట, తిట్టుట, వెలికి చేష్టలు చేయుట మొదలుపెట్టెను. బువా ఇంటికి తిరిగి వచ్చి తన కొడుకు ప్రవర్తన చూచి భయపడి జరిగిన విషయమంతయు భార్య చెప్పగా వినెను. మన ఇంటికి వచ్చిన వారు సామాన్యులు కారు, మహానుభావులు. మన దురదృష్టం వలన వారిని సందర్శించడి భాగ్యం లేకపోయింది. వచ్చిన వారు మహారాజు కావచ్చును. వారు బయలుదేరి మన గ్రామం మీదుగా ప్రయాణమై పోవచ్చున్నారని తెలియవచ్చింది. ఆ మహానుభావుడు వచ్చి మన ఇంటి ముందు నిలిచిన నిలిచిన నిలిచినను సిరి నిలిచినను సిరిరామోకాలొడినట్లు ఆయనను గుర్తించక నిలిచినను సిరిరామోకాలొడ్డినట్లు ఆయనను గుర్తించక నా కుమారుడే నానా దుర్భాషలాడి వెడలగొట్టుట నా దౌర్భాగ్యము. ఆయన ఎక్కడున్ననూ సరే వెతికి వారిని పట్టుకుని ప్రార్థించి క్షమాభిక్ష పొందనిదే ఈ గుమ్మం తొక్కను అని భార్యతో పలికి బువ్వ వెంటనే బయలుదేరి మహారాజు కోసం నలుమూలలా వెతికెను. కానీ వారెచ్చటను కనిపించలేదు. అయినను పట్టిన పట్టు విడవక ఆ విధముగా ఆయన ఒక సంవత్సరం పాటు అన్వేషించగా చివరకు మహారాజు ఆచూకీ తెలియవచ్చెను. ఆయన మహారాజు నివసించుచున్న గ్రామానికి పోయెను. మహారాజుకు సాష్టాంగ నమస్కారం చేసి, మీ కొరకు ఎన్ని రోజుల నుండియో కన్నుల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూచుచుంటిని. కానీ నా దురదృష్టవశమున మీరు వచ్చుడు వేళకు నేను పని మీద బయటకు పోవలసి వచ్చినది. మా పిల్లవాడు మిమ్మల్ని గుర్తించక నోటికొచ్చినట్లు వాగినాడు. ఆ వినయమును మీరు క్షమించి దయచూపవలెను అని ప్రార్థించెను. మహారాజా ఆ మాటలు విని కోపంతో, అవునయ్యా, నీవు ఇంట్లో లేనప్పుడు నేను మీ ఇంటికి వచ్చి తిని. అది సరే, మీ ఇంట్లోని వారికి అతిథి అభ్యాగతులను ఆదరించే అలవాటు లేదా? ఆ రోజు నాకు జరిగిన మర్యాద మరెంతమందికి జరిగిందో? ఇట్లు జరగకుండా పెద్దవాడిని నీవైనను ఇంట్లోనికి వారి ఇంట్లోని వారికి బుద్ధి చెప్పనక్కర్లేదా? అతిథి అభ్యాగతులను ఆదరించుట గృహస్థ ధర్మము. ఇంటికి వచ్చిన వారిని గౌరవించుట మర్యాద లక్షణము. మీ వంటి వారే ఆదరించకపోయినచో ఇక సన్యాసులు ఎచ్చట నిలవగలరు? నీవు అగ్నిహోత్రివన్న అభిమానంతో అందరూ నిన్ను బువా అని గౌరవించుచున్నారు. కనీసం గృహస్థ ధర్మములైనను నీలో కనిపించటం లేదు. నీవేం బువావయ్యా? నీవు ఆచరించడి కర్మలన్నీయు ఆడంబరములకే గాని అంతఃశుద్ధికి భగవత్కృపకు పాత్రలు కావు అని చివాట్లు పెట్టిరి. అగ్నిహోత్రికి తన అజ్ఞానమును తెలిసి వచ్చెను. చేసిన తప్పు కన్నులగట్టెను. మనస్సు ఖేదపడెను. కన్నుల నుంచి నీరు జలజల రాలెను. పశ్చ పశ్చాత్తాపాగ్ని అతని శరీరమును నిలువెల్లా దహించెను. తన తప్పులు క్షమించుడని మహారాజును పదే పదే వేడుకొనెను. తన ఇంటికి దయచేయమని మహారాజును ప్రార్థించెను. తన కొడుకు పిచ్చి తగ్గుటకేదైనా ఉపాయం చెప్పుడని ప్రాధేయపడెను. మహారాజుకు అతనిపై దయగలిగి మంత్రించిన భస్మం ఒసగి, ఈ భస్మం పిల్లవాని నుదుట ఉంచుము, వ్యాధి తగ్గగలదని నుడివిరి. అగ్నిహోత్రి ఇంటికి వచ్చి మహారాజు ఇచ్చిన భస్మమును పిల్లవాని నుదుట పెట్టెను. క్రమక్రమంగా ఆ పిల్లవాడు కోలుకుని ఆరోగ్యవంతుడయ్యెను. ఓం నమో శ్రీ దత్తాత్రేయాయ. శాంతి శాంతి శాంతి. పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.